హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి పూర్ణం బూరెలండి. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ముందుగా శనగపప్పు. ఈ శనగపప్పుని 2 అవర్స్ ముందే నానబెట్టుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ మినపప్పు. ఇక్కడ మనం పొట్టుపప్పునైనా తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ సాయి మినపప్పుని తీసుకున్నాము. దీంతో పాటే మనం బియ్యాన్ని కూడా నానబెట్టేసుకుని ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు అంటే బియ్య పిండిని ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. దీన్ని ఒక 5 అవర్స్ ముందే నానబెట్టుకుని పెట్టుకోవాలండి. ఇది బియ్యపిండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇలాచీ, బెల్లం. ఇలాచీని ముందుగానే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆల్రెడీ ముందుగానే మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పుని కుక్కర్లోకి తీసేసుకుని ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే దానికి 2 కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలండి. తీసుకుని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా కుక్కర్లో వేసుకుని అయితే విజిల్ పెట్టేసుకుంటున్నాను. 3 విజిల్స్ అయితే అయిపోయిన తర్వాత మనకి పప్పు అనేది మంచిగా కుక్ అయిపోతుందండి. ఒకవేళ ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కనుక మనం డ్రైన్ చేసేసుకోవచ్చు. దాన్ని డ్రైన్ చేసుకున్న తర్వాత దాంట్లోకి బెల్లం ఆల్రెడీ ముందుగానే చిన్న ముక్కల కింద కొట్టి పెట్టుకోవాలండి. దాన్ని లైట్గా వాటర్ ఉన్నప్పుడే ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుని, ఎక్కువ వాటర్ ఉండకూడదండి. ఎక్కువ వాటర్ ఉంటే కనుక బెల్లం నుంచి కూడా పాకం అనేది వస్తుంది కాబట్టి ఇంకా మొత్తం చిమిడిపోయి మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా వాటర్ మొత్తాన్ని పప్పులోంచి డ్రైన్ చేసేసిన తర్వాత బెల్లం అనేది మనం యాడ్ చేసుకోవాలండి. కావాలి అంటే మీరు బెల్లాన్ని కూడా సపరేట్గా కొన్ని వాటర్ వేసుకుని బెల్లం పాకం పట్టేసుకుని ఈ పప్పులో ఉన్న వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు ఈజీగా కావాలి అనుకుంటే. మేమైతే ఇక్కడ డైరెక్ట్గా బెల్లాన్ని కొట్టేసి యాడ్ చేసేసామండి. యాడ్ చేసేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి కలపకపోతే కనుక కింద అడుగంటేస్తుంది. సో ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఇలాచీని కూడా ఇప్పుడే యాడ్ చేసుకుని కలిపేసుకోవాలండి.
కొంచెం లూజ్గా ఉండకూడదండి, థిక్గా ఉంటేనే మనకి ఉండలు అనేవి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి మంచిగా. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే మనం ఉండలు చేసుకున్న తర్వాత కూడా బూరెలు వేసుకున్నప్పుడు కొంచెం చీజేసినట్టు అయిపోతుంది. నేను తర్వాత దాన్ని ఇలాగా ఫ్యాన్ వేసేసి నీట్గా ఆరబెట్టేసానండి. ఆరబెడితే మంచిగా ఉండలు చేసుకోవడానికి కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇదైతే మనం బియ్యపిండి ఆల్రెడీ ముందుగానే చూసుకున్నాం కదండి. ఆ బియ్యపిండిలో కొన్ని వాటర్ వేసుకుని తడుపుకుని పక్కన పెట్టుకున్నా అండి. ఇక్కడైతే మినపప్పుని రుబ్బేసుకుంటున్నాము. ఇలా మినపప్పుని రుబ్బేసుకున్న తర్వాత దీంట్లోకి ఆల్రెడీ ముందుగానే మనం మినప్పిండిని తడిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని కొంచెం కొంచెం కింద యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకోవాలి. మీకు ఇలా కష్టంగా అనిపిస్తే కనుక మినపప్పుని బియ్యాన్ని ఒకేసారి ఒక 6 అవర్స్ పాటు నానబెట్టేసుకుని ఒకేసారి గ్రైండ్ చేసేసుకోండి. అలా అయినా సరే మీకు ఈజీగానే ఉంటుంది.
ఇక్కడ గట్టిగా ఉంది కాబట్టి మనకి బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తున్నాయండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మనకి గట్టిగా వచ్చేస్తుంది. మనం బాల్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. అదే మనకి లూజ్గా ఉంటే కనుక బాల్స్ అనేవి షేప్ అవుట్ అవుతాయండి. కొంచెం ఇలా గట్టిగా ఉంటేనే మనకి బాల్స్ అనేవి మంచి షేప్ అనేవి వస్తాయి. ఇలా పూర్ణం ఉండలు అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా పూర్ణం ఉండలు అనేవి రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగానే కలిపెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలోకి వేసేసుకుని జస్ట్ కొంచెం పిండిని అలా పైన వేసి బూరెలు వేసేసుకోవడమేనండి. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బూరెలు అనేవి వేసుకోవాలి. చాలామందికి ఇలా వేయడం అనేది రాదు. ఇలా వేయడం అనేది రాకపోతే మీరు ఒక స్పూన్ హెల్ప్తో కూడా స్పూన్తో ఆ పిండిని ఆ పూర్ణం పైన వేసేసి జస్ట్ అలా పిండిని తీసుకెళ్ళి ఆయిల్లో వేసేయడమేనండి. సింపుల్గా అయిపోతుంది. ఇలా మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బూరెలు అనేవి రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి, ఎంత బాగా కుక్ అవుతున్నాయో burelu. ఇలా మనకి గోల్డెన్ కలర్ అనేది వస్తే burelu అనేవి ఫ్రై అయిపోయినట్టేనండి. చూడండి, మన టేస్టీ టేస్టీ burelu అనేవి రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.